ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎలా ఉన్నారు? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏం చెప్పండి.
ఇప్పుడు తెలుగుదేశం Janasena పార్టీలు రెండు ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి.
అవును.
ఉమ్మడి మేనిఫెస్టో పెడతాయి, వాళ్ళు వస్తే బాగుంటుంది.
అవునండి. హ్మ్.
అయితే సీనియర్ కాబట్టి Chandrababu నాయుడికి సీఎం ఇవ్వటం పద్ధతే.
హ్మ్. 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 హ్మ్.
పక్కన మన Pawan kalyan గారు ఉండి, అది హోమ్ మినిస్టరో లేకపోతే పక్కన డిప్యూటీ సీఎంఓ ఉండి
హ్మ్. ఏదోటి. హ్మ్.
సంక్షేమ పథకాలు అవి ప్రజలకు అందిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు జగన్ గారు బాగాలేదంటారా?
జగన్ గారు చేస్తున్నాడు.
హ్మ్.
జగన్ గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు ఇవాళ అంగన్వాడీలు రోడ్డు మీద ఎందుకు పడాలి?
హ్మ్.
ఇవాళ మున్సిపల్ కార్మికులు రోడ్డు మీద ఎందుకు పడాలి?
హ్మ్.
ఏంటండి దాన్ని బట్టి మీరు ఆలోచించండి.
హ్మ్.
మరి ఆయన సంక్షేమ పథకాలు కరెక్ట్గా చేసి ఉంటే ఇవాళ ఎందుకు రోడ్డు మీద పడతారు?
హ్మ్.
ఇవాళ అంగన్వాడీలు ఎందుకు రోడ్డు మీద పడతారు?
హ్మ్. హ్మ్.
మున్సిపల్ కార్మికులు ఎందుకు రోడ్డు మీద పడతారు?
హ్మ్.
నువ్వు జీతాలు ఐదు వందల ఐదు వేల రూపాయలకి నీకు ఎవడ పని చేస్తాడా?
హ్మ్.
ఇవాళ నా నేను వ్యాపారం చేస్తున్నాను, నా కొట్లో కుర్రోడికి డైలీ ఆరు వందలు జీతం ఇస్తాను, నాకు లాస్ వచ్చినా లాభం వచ్చినా అలాగే మినిమం వాళ్ళకి పెంచాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా ఏదో ఇస్తాడో పెంచుకుంటా పోతానన్నాడు. ఒకేసారి Chandrababu రెండు వందలు పెన్షన్ రెండు వేలు చేశాడు.
హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ అని చెప్పి ఆడవాళ్ళు డబ్బులు ఎట్టుకుపోయి ఈడు కొట్టారు రోజు ఛాన్స్ అన్నారని చెప్పేసి మళ్ళీ ఈడంటే నన్ను కానీ బొక్కలేస్తారేమో.
హ్మ్. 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 <chuckles> ఏం చేయట్లేదు.
ఏ అది చెప్తున్నానండి, వేసినా పర్లేదండి.
అయిపోయింది కదా ఇంకా. ఆ! హ్మ్.
అయితే వాస్తవం ఆలోచించి జనం ఈడేసి వేస్తాడని పాపం వేసారు,
హ్మ్. హ్మ్.
సమ్మగా తీర్చేసాడు.
ఇచ్చారంటారా? హ్మ్. ఎ ఎలా ఉండబోతుంది ఇక్కడ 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 ఎలా ఉండ ఇక్కడ ఎలా ఉండబోతుంది? ramachandrapuram నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది?
ramachandrapuramలో అయితే Janasena అయినా తెలుగుదేశం అయినా ఉమ్మడిగా పోటీ చేస్తుంది కాబట్టి జనసేనకైతే చిక్కల దొరబాబు గారికి టికెట్ ఇవ్వడం పద్ధతి.
హ్మ్. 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 హ్మ్.
లేదు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఉన్నాడు, ఆయన మరి ఆయనకి ఇస్తారో లేదో మనకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అది
నాన్ లోకల్ ఫీలింగ్ ఉంటదంటారా?
నా లోకల్, మరి నా లోకల్ నుంచి వచ్చిన చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ ఎందుకు గెలిచాడు?
హ్మ్.
ఆ ఫీలింగ్ ఉండదండి అక్కడ, ఉండదు.
హ్మ్. ఆ ఫీలింగే ఉండదు. పార్టీ ఫీలింగ్ ఒకటే. హ్మ్.
ఆ ఫీలింగ్ ఉండదండి. మరి నాలుగు లోకల్ నుంచి వచ్చాడు కదా, కాకినాడలో ఓడిపోయి ఇక్కడికి వచ్చాడు, మరి ఎంత గెలిచాడు ఈయన?
హ్మ్. అవునవును. హ్మ్. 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 మరి బో బో బోస్ గారి అబ్బాయి కూడా బలమైన అభ్యర్థి ఏమో కదా!
ఏమా ఏమైనా ఓడించాడు.
మరి ఇప్పుడు అదే అదేమన్నా
బోస్ గారు అబ్బాయి అంటే బోస్ గారు తెలుసు తప్పండి, వాళ్ళ అబ్బాయి ఎవరికీ పూర్తిగా తెలదు కదండి.
తెల్దు. హ్మ్.
ఆయన ఎక్కడ హైదరాబాద్లో ఇంజనీర్ కింద అది చేసుకుని వచ్చాడు.
హ్మ్.
ఆయన రోడ్డు మీద తిరిగి జనాలను ఆకట్టుకుని లైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పటికిప్పుడైతే మాత్రం Janasena, Tdp బలంగా ఉందంటారు.
ఉమ్మడి కాబట్టి పని అవ్వచ్చండి.